మాలో మాకు కలతలు కల్పించి మా మైత్రీ బంధమును తెంచుటకు తెగించితివి. ఐదూళ్ళైనా ఈయని పరమ దుర్మార్గుడు రారాజని లోకమునకు చాటనించితివి. కృష్ణ, నీ కోరిన కోరిక సరి అయినచో, నిజమే అయినచో, నేనియుటకు ఈ సువిశాల మహాసామ్రాజ్యమున ఐదూళ్లు లేకపోవునా? ఇంద్రప్రస్థము, వృకప్రస్థము, జయంతము, వారణావతములతో ఇంకొకటి కలిపి ఐదూళ్ళిచ్చిన చాలంటివి. నాకు లేనివి, నావి కానివి, నేనితరులకు దానమిచ్చినవి ఆ నగరములను నేను వారికెట్లు కట్టబెట్టగలను? ఇది సాధ్యమా? సంధి పొసగు మార్గమా? ఇదిగాక నా పినతండ్రి కుమారులకు భాగమీయమంటివి. ఎవరు నాకు పినతండ్రి? పాండురాజా, యముడా, వాయువా?